హలో అండి, welcome to sisters world. Vinayaka Chavithi వచ్చేసింది కదండి, నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. నవరాత్రులు వచ్చాయంటే ఎక్కువగా ఏం గుర్తొస్తూ ఉంటుంది? ఆ వినాయకుడి భజనలు, పాటలు, రకరకాల పిండి వంటలు. ఆహా, వినాయక చవితి అంటేనే ఒక ఎమోషన్ కదా. వినాయక చవితిలో 9 రోజులు కూడా రకరకాల నైవేద్యాలు పెట్టి ఆ బొజ్జగనపై బొజ్జ నింపేస్తూ ఉంటాం కదా. అలాంటి వినాయక చవితికి మనకు ఈజీగా చేసుకునే ప్రసాదం రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను నేను. డెఫినెట్గా మీకు చాలా నచ్చుతుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. సో ముందుగా మనం రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకుందాం. రవ్వ కేసరి చాలా స్మూత్గా, అసలు చిక్కబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకోండి. ముందుగా మనం రవ్వని కొంచెం ఎక్కువ గీలోనే మంచిగా రోస్ట్ చేసుకోండి. అందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మంచిగా అన్ని రోస్ట్ చేసుకోండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోనే 1కి 3.5 కప్పుల వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి మంచిగా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఒక 10 మినిట్స్ పాటు మీరు మూత పెట్టి మగ్గించుకుంటే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. సో ఇందులో మీకు బెల్లం కావాలంటే బెల్లం యాడ్ చేసుకోండి, లేకపోతే షుగర్ అంటే షుగర్ కూడా యాడ్ చేసుకోండి. ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎంత క్వాంటిటీతో రవ్వ తీసుకున్నానో అదే క్వాంటిటీతో షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. షుగర్ వేయగానే చూసారు కదా, కన్సిస్టెన్సీ మంచిగా జిగురుగా అయిపోతుంది అనమాట. సో అలా అయిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి. కలర్ కొంచెం ఎల్లో కలర్ తీసుకున్నాను అనమాట. చూసారు కదా, కలర్ కొంచెం మాత్రమే యూజ్ చేశాను. అందులోనే మనం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా ఒక 2 to 3 table spoon ghee వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే అదిరిపోయే రవ్వ కేసరి ప్రిపేర్ అయిపోయినట్టేనండి. చూస్తారు కదా, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది, టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలాంటి ప్రసాదం రెసిపీని డెఫినెట్గా ఈవినింగ్ టైంలో చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం పూజ కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. నెక్స్ట్ మరొక రెసిపీ ఏంటంటే రవ్వ కుడుములండి. ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది స్వీట్ ఐటెం కాదండి, ఇది కొంచెం చప్పగా కొంచెం మిరియాల ఘాటుతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి రవ్వ కుడుములు ఉంటాయి, అలాగే బెల్లం కుడుములు కూడా ఉంటాయి. చాలా కుడుములు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఈ రవ్వ కుడుముల కోసం మనం బియ్యం రవ్వ తీసుకోవాలండి, బొంబాయి రవ్వ తీసుకోకూడదు. బియ్యం రవ్వతో అయితేనే మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తాయన్నమాట. ఈ బియ్యం రవ్వని మనం ముందుగా ప్లెయిన్గా ఫ్రై చేసుకోండి. మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టిన తర్వాత 1కి 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకోండి. మనకి రవ్వ ఉడకడానికి కొంచెం ఎక్కువ వాటర్ అవసరం అవుతుందన్నమాట. సో ఆ వాటర్లోనే మనం కొంచెం జీలకర్ర, దంచుకున్న మిరియాలు, అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసి అందులో టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం నెయ్యి కూడా వేసి మంచిగా మనం ఉప్మాకి ఎలా ఎసరు మరిగిస్తామో అలాగే మంచిగా మరిగించండి. పచ్చిశనగపప్పు చాలా వరకు ఉడికిపోతుందన్నమాట. సో నీళ్ళు బాయిల్ అవుతున్నప్పుడే ఈ బియ్యం రవ్వ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే రవ్వ ఉండలు కట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోండి.
చూసారు కదా, మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు మాత్రమే మనం రవ్వలు చుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, రవ్వని ఉండల కింద చుట్టుకోండి. చూసారు కదా, మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఉండలు పర్ఫెక్ట్గా మనకు చుట్టుకోవడానికి వీలవుతుంది. చేతికి ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని ఇలాగ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉండల కింద చుట్టుకోండి. చూసారు కదా, నేను కొంచెం పెద్ద సైజే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఎంత సైజు పెద్దగా ఉంటే ఆ వినాయకుడికి అంత బాగా కనిపిస్తుంది కదా. సో ఉండలు పెద్దగా చేసుకొని వీటిని ఆవిరి మీద 10 నిమిషాలు ఉడికించండి. మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి పర్ఫెక్ట్గా రవ్వ కుడుములు ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయిందండి. మనకి ఆ రవ్వలో ఉన్న చిన్న పలుకు కూడా మనకి ఇలా చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని కూడా మీరు నవరాత్రి రెసిపీలో యాడ్ చేసుకోండి. Thanks. అలాగే మన నవరాత్రి రెసిపీలో థర్డ్ రెసిపీ ఏంటంటే పాల తాలికలు. పాల తాలికలు తెలియని ఆంధ్ర వాళ్ళు ఉండరు కదండి. ఎటువంటి శుభకార్యాలు వచ్చినా సరే ఈ పాల తాలికలు మనం రెగ్యులర్గా చేసుకునే రెసిపీయే కదా. బేసిక్గా ఎక్కువగా చెప్పాలంటే మనం వినాయక చవితికి పాల తాలికలు ఆడిది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. మన ఆంధ్ర తెలంగాణలో మాత్రమే ఈ పాల తాలికని ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ పాల తాలికలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా తాలికలు ప్రిపేర్ చేసుకోవాలండి. దానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోండి. పాల తాలికలకి మనం తడి బియ్యం యాడ్ చేస్తేనే తాలికలు మంచిగా జిగురుగా ఉండి విరక్కుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, వాటర్ కొంచెం మరిగిన తర్వాత అందులోనే పొడిపిండి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మనకి పాల తాలికలు తయారవ్వడానికి కొంచెం చూసారు కదా చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. అది పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వేరొక బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే పాకం కోసం అనమాట. మంచిగా మిక్స్ చేసుకోండి. అది పాకం ప్రిపేర్ అవుతూ ఉంటుంది. మరీ తిక్కగా తీగ పాకం ఉండకూడదు, అలాగే ముద్ర పాకం కూడా ఉండకూడదు. మంచిగా బెల్లం కరిగి కొంచెం పాకంగా మారితే సరిపోతుందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోండి. నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ చిక్కటి పాలు యాడ్ చేసుకోండి. పాలు ఎంత చిక్కగా ఉంటే పాల తాలికలు అంత టేస్టీగా వస్తాయన్నమాట. ఇందులోనే నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పాలు సగ్గుబియ్యం కలిసి బాయిల్ అవుతున్నప్పుడే మనం ఒక పక్క పాల తాలికలు ప్రిపేర్ చేసుకుందాం. మనం పిండి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. దానికి సన్నగా చేత్తో కానీ లేకపోతే జంతుకుల గిద్ద ఉంటుంది కదా, దాంతో మీరు ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. నేను చేత్తో ఈజీగా ప్రిపేర్ చేశాను అనమాట. మీకు టైం వేస్ట్ అనుకుంటే మీరు జంతుకుల గిద్దతో తిప్పేసుకున్నా చాలా బాగుంటుంది. చూసారు కదా, తాలికలు అనేవి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోయినాయి.
మీకు రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, ఎటు ఎలా కావాలంటే అలాగ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక పక్క సగ్గుబియ్యం కూడా మంచిగా కుక్ అయిపోయింది అనమాట. సో ఆ పాలల్లోనే ఈ పాల తాలికలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసిన తర్వాత గరిటె పెట్టి వెంటనే తిప్పకూడదనమాట. అలా తిప్పితే పాల తాలికలు విరిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి వెంటనే తిప్పకుండా ఒక 10 మినిట్స్ పాటు పాల తాలికలు కుక్ అయి పైకి తేలిన తర్వాత మాత్రమే మనం గరిటెతో తిప్పుకోవాలి. గరిటెతో తిప్పుకున్నాం చూసారు కదండి. నెక్స్ట్ అందులోనే ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కూడా ఈ పాల తాలికలు మిక్స్లో యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పాల తాలికలు చిక్కగా చాలా బాగా వస్తాయన్నమాట. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఒక 10 మినిట్స్ తర్వాత తాలిక ఉడికిందో లేదో స్పూన్తో గుచ్చితే మనకు తెలిసిపోతుందండి. సో పాల తాలికలు ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే బెల్లం పాకం యాడ్ చేయండి, లేకపోతే పాలు విరిగిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి. సో చల్లారిన తర్వాత ఈ పాల తాలికలో బెల్లం కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లాస్ట్లో మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, అది ఆప్షనల్, మీ ఇష్టం. యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా కొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనం ఎంతసేపు ఉంచినా సరే చిక్కబడకుండా పల్చగా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి వినాయక చవితి స్పెషల్ రెసిపీస్. ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మా ఛానల్ గ్రోత్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.
లేదుందా?